ఇప్పుడు మనం ఈ రొమ్ములో గడ్డకు సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయో తెలుసుకుందాం. మెయిన్గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఇక్కడ ఏం చేస్తారు, మెయిన్గా ఎవరైనా వాళ్ళకి రొమ్ములో గడ్డలు తెలిసినట్టయితే సాధారణంగా ఏం చేస్తారు, ఫస్ట్ లోకల్గా డాక్టర్స్ దగ్గరకు లేదంటే గైనకాలజిస్ట్ దగ్గరికి ఎవరికైనా వెళ్తారు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి స్కాన్ చేసి అది నాన్ క్యాన్సరస్ అయింది అనుకోండి, వాళ్ళకి కొంచెం అబ్జర్వేషన్ పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళు వెయిట్ చేయమని చెప్తుంటారు కొద్ది రోజుల పాటు, అంటే సైజ్ పెరుగుతుందా లేదంటే అదే సైజ్ లో ఉందా, రిపీటెడ్ గా స్కాన్ చేస్తూ ఆ సైజ్ ని తెలుసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ మెయిన్ గా ఈ అలోపతి సిస్టమ్ లో దీనికి సంబంధించి ఎలాంటి మెడిసిన్ లేదనమాట. అంటే పర్టికులర్ గా ఆ గడ్డను కరిగించే మందు ఏది లేదు, వాళ్ళకి సింటమాటిక్ రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. సపోజ్ వాళ్ళకి పెయిన్ అని చెప్పారనుకోండి, ఆ పెయిన్ కి తగ్గట్టు పెయిన్ రిలీవర్స్ ఇస్తూ ఉంటారు. లేదు వాళ్ళకి ఇంకేదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇది వస్తుందంటే ఆ హార్మోనల్ టాబ్లెట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా లాంగ్ టర్మ్ గా పెయిన్ రిలీవర్స్ అదేవిధంగా హార్మోనల్ టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్ లో చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. మెయిన్ గా వాళ్ళకి పీరియడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదంటే ప్రెగ్నెన్సీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇంకా వాళ్ళకి gastric problems, dryness of mouth అనేటివి కామన్ గా చూస్తుంటారు. ఇంకా చాలా కొద్ది మందిలో మాత్రమే సర్జరీ వరకు అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఇలా సర్జరీ వరకు వెళ్తుంటారంటే ర్యాపిడ్ గా సైజ్ పెరుగుతున్నప్పుడు, అంటే ఫాస్ట్ ఫాస్ట్ గా ఆ బ్రెస్ట్ ట్యూమర్స్ సైజ్ పెరిగి ఇంకా పెయిన్ అనేది ఎక్కువ అవుతున్నప్పుడు ఇలాంటి కేసెస్ లో సర్జరీ అడ్వైస్ చేస్తారు. కానీ సర్జరీ వల్ల కూడా ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా ఆపలేదు అనమాట. ఎందుకంటే సర్జరీ చేసినప్పుడు వాళ్ళకి కేవలం ఆ ఫామ్ అయిన సిస్ట్ అంటే ఏదైతే గడ్డ ఉంటుందో ఆ గడ్డను మాత్రమే రిమూవ్ చేయడం జరుగుతుంది. ఆ గడ్డ మళ్ళీ మళ్ళీ ఫామ్ అవ్వకుండా సర్జరీ వల్ల మనం చేయలేమన్నమాట. దాంతో పాటు సర్జరీ వల్ల రిస్క్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా స్కార్ కూడా అలానే ఉండిపోతుంది మన బాడీలో. Next minimal invasive test advice చేస్తారు. మినిమల్ ఇన్వాసివ్ అంటే సర్జరీ లాగా పెయిన్ లేకుండా చిన్న చిన్న టెస్ట్లు అనమాట. అవి ఏంటంటే క్రయోబ్లేషన్, నెక్స్ట్ ఇంకా వాక్యూమ్ అసిస్టెడ్ ఎక్సిషన్. క్రయోబ్లేషన్ అంటే మన బ్రెస్ట్ ట్యూమర్స్ ఉంటాయి కదా, లంప్స్, ఆ గడ్డలు, ఆ గడ్డలకి చిన్న నీడిల్ లాగా పాస్ చేసి చాలా చల్లగా ఉన్న గాలిని లోపలికి పంపిస్తారు. దీనివల్ల ఏమవుతుంది, ఆ గడ్డలోని సెల్స్ అనేటివి ఫ్రీజ్ అయిపోతాయి, అంటే గడ్డ గడ్డట్టు అయిపోతాయి. ఈ గడ్డ గడ్డట్టు అయిపోవడం వల్ల లోపల సెల్స్ మొత్తం చనిపోవడం జరుగుతుంది. ఆ చనిపోయిన సెల్స్ మన బాడీ మొత్తం అబ్జర్వ్ చేసుకుని అది సైజ్ తగ్గిస్తుంది. బట్ దీని వల్ల కూడా కొంచెం రిస్క్ ఉందన్నమాట. పెయిన్ లేకపోయినా కూడా ఇది మన పక్కన ఆ గడ్డలోని సెల్స్ మాత్రమే కాకుండా సరౌండింగ్ ఉన్న సెల్స్ మొత్తం ఫ్రీజ్ అయ్యేలా చేస్తుంది. దాంతో పాటు ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం తగ్గించలేదు అనమాట. నెక్స్ట్ వాక్యూమ్ అసిస్టెడ్ ఎక్సిషన్ అంటే సేమ్ నీడిల్ ని పాస్ చేసి ఆ గడ్డలకి వాక్యూమ్ ని పంపిస్తారు అనమాట. దీనివల్ల ఏమవుతుంది, ఆ గడ్డ మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా బ్రేక్ చేసి బయటికి లాగేస్తూ ఉంటారు. దీనివల్ల కూడా ఆ చిన్న చిన్న గడ్డలు బ్రేక్స్ అయినప్పుడు కొన్ని మటుకు మన బాడీలో ఉన్నట్టయితే అవి మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మెయిన్ గా అలోపతిక్ సిస్టమ్ లో వీటికి సంబంధించి ఎలాంటి ప్రాపర్ గా మెడిసిన్స్ లేవు. అదేవిధంగా ఈ సర్జరీస్ వల్ల కూడా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది గడ్డలు అనేటివి. ఇలాంటి వారిలో హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుందంటే, హోమియోపతి అనేది మెయిన్ గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ అనమాట. పది మంది మా దగ్గరికి వస్తే పది మందికి సేమ్ సెట్ ఆఫ్ మెడిసిన్స్ ఇవ్వడం జరగదు. వాళ్ళ కండిషన్ ని బేస్ చేసుకుని వాళ్ళకున్న సైజ్ ని, అదేవిధంగా వాళ్ళ బాడీ రియాక్ట్ అయ్యే కండిషన్ ని ఆధారపడి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనం హోమియోపతి అనేది మెయిన్ గా వాళ్ళకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ పైన యాక్ట్ చేస్తుంది. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వాళ్ళకి ఇలా గడ్డలు ఫామ్ అవుతాయి కాబట్టి వాళ్ళ బాడీ హార్మోన్స్ ని నార్మల్ గా చేసుకునేలాగా హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇంకా అదైతే గడ్డ సైజ్ ఉంటుందో ఆ రొమ్ములోని గడ్డ సైజ్ తగ్గేలాగా హెల్ప్ చేస్తుంది. సారీ ఆ గడ్డలు మళ్ళీ మళ్ళీ మనకి రాకుండా కూడా హోమియోపతి అనేది ప్రివెంట్ చేస్తుంది. నెక్స్ట్ ఈ మెడిసిన్స్ ఎలా సెలెక్ట్ చేస్తారు అంటే హోమియోపతిలో మెయిన్గా సైజ్ని బట్టి, అది ఏ సైజ్లో ఉన్నాయి, చిన్న సైజ్లో ఉన్నాయి, లెస్ దాన్ టూ సెంటీమీటర్సా ఫైవ్ సెంటీమీటర్సా, లెస్ దాన్ టూ సెంటీమీటర్సా ఫైవ్ సెంటీమీటర్సా, దీన్ని బేస్ చేసుకుని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. నార్మల్గా కొంతమంది హార్డ్గా కూడా కనిపిస్తుంటాయి. ఆ హార్డ్నెస్ని, వాళ్ళకున్న పెయిన్ నేచర్ని, వాళ్ళకున్న పీరియడ్ సైకిల్స్ని, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని, ఎమోషనల్ స్టేట్ని అన్నింటినీ బేస్ చేసుకుని వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది. That homeopathy medicines అనేటివి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీ. ఇవి న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ రొమ్ములోని గడ్డలు మనం కరిగించుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ కూడా చేసుకోవచ్చు సేఫ్గా. మనం కనుక కరెక్ట్ టైంలో హోమియోపతి మందులు యూజ్ చేసినట్టయితే ఇది డీప్గా యాక్ట్ అయ్యి ఆ రూట్ కాజ్ నుంచి కంప్లీట్గా మనకి క్యూర్ అనేది కనిపిస్తుంది. ఇంకా మనం ఫాస్ట్గా రిజల్ట్స్ కూడా పొందగలుగుతాం. ఇంకా మనం ఫాస్ట్గా రిజల్ట్స్ ని కూడా పొందగలుగుతాం హోమియోపతి ద్వారా. మీరు కనుక ఈ రొమ్ములో గడ్డలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, సెకండ్ వాళ్ళు యూజ్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూజ్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూజ్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అంటే మెడిసిన్స్ అనేటివి three to eight business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా Fidicus homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ రొమ్ములోని గడ్డకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది.
అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ కూడా అందిస్తుంది. హోమియోపతి అనేది మెయిన్ గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రాపర్ గా టైం, అదే విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.